Tirumala శ్రీవారిని బుధవారం ఉదయం వీఐపీ విరామ సమయంలో బీసీ లీడర్ ఆర్ కృష్ణయ్య దర్శించుకున్నారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం అందించగా టీటీడీ అధికారులు తీర్థప్రసాదాలు అందించారు. ఆలయం వెలుపల కృష్ణయ్య మాట్లాడుతూ స్వాతంత్ర్యం వచ్చి 75 సంవత్సరాలైనా వేలాది మంది పేద కులాల వారు పేదరికంలోనే నలుగుపోతున్నారని తెలిపారు. అటువంటి పేద ప్రజల కోసం భగత్ సింగ్, అల్లూరి సీతారామరాజు, వివేకానంద, గాంధీ లాంటి విప్లవకారులు పుట్టి పేద ప్రజల అభివృద్ధి కోసం పాటుపడేలా రావాలని వెంకటేశ్వర స్వామిని ప్రార్థించానని తెలిపారు.
దేశంలో వేలాది పేద కులాలు ఇంకా పేదరికం కింద, అమాయకత్వం కింద, అజ్ఞానం కింద నలిగిపోతున్నారు. దేశానికి స్వతంత్రం వచ్చి 76 ఏళ్ళు అయినప్పటికీ చాలా వేలాది కులాలు తినడానికి తిండి లేక, సంసారాన్ని నడపలేక, అష్ట కష్టాలు పడుతూ పిల్లల పెళ్ళిళ్ళు చేయలేక, ఇండ్లు లేక, ఆస్తులు లేక, డబ్బులు లేక అనేక కష్టాల పాలవుతున్నారు. వారందరికీ సామాజిక న్యాయము, సమాజం ఏర్పడాలంటే తప్పనిసరి కొంతమంది విప్లవ వీరులు ఈ దేశంలో పుట్టి పోరాడారు. ఒక వివేకానందుడు లేక, అల్లూరి సీతారామరాజు లేక, ఓ భగత్ సింగ్ లేక, అనేక మంది గాంధీ లేక, అనేక మంది మహానుభావులు ఈ దేశోద్ధరణ కోసం నిస్వార్థంగా నిజాయితీగా పాటుపడవలసిన అవసరం ఉంది. అట్లాంటి నిస్వార్థంగా నిజాయితీగా చిత్తశుద్ధితోటి అంకిత భావంతో వీరికి సేవ చేసి వీళ్ళ అభివృద్ధికై పాటుపడే శక్తి ఇవ్వాలని వెంకటేశ్వర స్వామిని, ఆ భగవంతుడిని ప్రార్థించారు. ఈ దేశం బాగుపడాలంటే నిస్వార్థంగా, నిష్కామంగా, పెద్ద ఎత్తున అంకిత భావంతో నిజాయితీగా పోరాటం చేసిన రోజే ఈ దేశ ప్రజలందరూ బాగుపడతారు. పేదరికం పోతుంది, అజ్ఞానం తొలగిపోతుంది, అమాయకత్వం తొలగిపోతుంది, ప్రజలందరూ కూడా డెవలప్ కావడానికి అవకాశం ఉంటుంది. అట్లాంటి సంకల్ప బలాన్ని, శక్తిని వెంకటేశ్వర స్వామి ప్రసాదించాలని, అనేక మంది ఆ దిశలో తయారు చేయాలని, యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానం అధర్మస్య తదత్మానం సృజామ్యహం. ఆ దిశగా ఎక్కడైతే అధర్మం, అన్యాయం ఉంటుందో అక్కడ భగవంతుడు వెంకటేశ్వర స్వామి తన లీల చేత అనేక మంది నాయకులను పుట్టించాలని, అప్పుడు మాత్రమే ఈ సమాజం, భారతదేశం ప్రపంచంలో అగ్రదేశం, వేదభూమి, కర్మభూమి, ఈ భూమి లోపల ఈ వేదభూమిని ఉద్ధరించడానికి ప్రతి ఒక్కరు సర్వే జనా సుఖినో భవంతు, ప్రతి ఒక్కరు సుఖంగా సంతోషంగా ఉండాలని ఆ భగవంతుడిని ప్రార్థించాను. అందుకోసం అనేక మంది ఆయన లీలల చేత మహానుభావులు ఉద్భవించి సమాజ ఉద్ధరణకు పాటుపడాలని చెప్పి భగవంతుడిని ప్రార్థిస్తున్నాను.